Leo Devotional ప్రేక్షకులకు నమస్కారం. నేను మీ లాలిత్య. ఈరోజు మన తమసోమ జ్యోతిర్గమయ కార్యక్రమంలో చాలామందికి తెలియని gayatri mantra రహస్యం ఏంటో చూద్దాం. అసలు చాలామందికి gayatri mantra అనేది ఒకటి ఉందని తెలిసినప్పటికీ అదేమిటో, అసలు ఎలా జపించాలో తెలీదు. కొందరికి మంత్రం తెలిసినా కాలంతో పాటు పరిగెడుతూ హడావిడిగా జీవితాలను గడపవలసి రావడంతో ఈ మంత్రాన్ని గబగబా బట్టి పట్టేసి ఏదో మొక్కుబడిగా దేవుడి ముందు అప్పగించేసి హమ్మయ్య ఈ రోజుకి చదివేశాను అనుకుంటారు. కానీ నిజానికి ఆ గాయత్రి మంత్రాన్ని అలా చదవకూడదు. అసలు గాయత్రి మంత్రం ఏమిటో, అది ఎలా జపించాలో తెలుసుకుందాం. గాయత్రి మంత్రము అంటే om bhur bhuva swaha తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యోనః ప్రచోదయాత్. ఇది యాక్చువల్గా ఉన్న మంత్రం అండి. ఈ మంత్రాన్ని ఏకదాటిగా చదవకుండా మంత్రాన్ని నాలుగు చోట్ల ఆపి చదవాలి. అది ఎలాగంటే om bhur bhuva swaha తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యోనః ప్రచోదయ. మళ్ళీ ఒకసారి చూద్దాం. om bhur bhuva swaha తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యోనః ప్రచోదయాత్. ఇలా ఈ మంత్రాన్ని ఇలా మధ్యలో నాలుగు సార్లు ఆపి చదవాలి. ఈ మంత్రంలో ఓం అనేది ప్రణవము, భూర్భువస్వహలోని భూ, భువః, సువహ అనేవి వ్యాహృతులు. వ్యాహృతులు అనేవి దివ్యశక్తిని కలిగిన పదాలు. ఇవి మూడు లోకాలను సూచిస్తాయి. తత్ నుంచి మిగిలిన భాగాన్ని సావిత్రి అని అంటారు. గాయత్రి మంత్రంలో ఇరవై నాలుగు బీజాక్షరాలు ఉన్నాయి. వాటిని ఆధారం చేసుకుని నిర్మితమైనటువంటి కొన్ని గొప్ప ఆలయాలను కూడా ఒక్కసారి మనం అవలోకించుకుందాం. మొదటి ఆలయం వచ్చి కంచి కామాక్షి మందిరంలో ఉన్న అమ్మవారి మూల విరాట్టుగా కూర్చుని ఉన్న మండపాన్ని గాయత్రి మంటపం అంటారు. ఈ ప్రాకారంలో ఇరవై నాలుగు స్తంభాలున్నాయి. అవి ఇరవై నాలుగు బీజాక్షరాలకు ప్రతీకలు. ఇక రెండో ఆలయం చూసుకుంటే కోణార్కులోని సూర్యదేవాలయ సముదాయం ఒక పెద్ద రథం మీద ఉన్నట్టు నిర్మించబడి ఉంటుందది. ఆ రథానికి గాయత్రి మంత్రానికి ప్రతీకగా ఇరవై నాలుగు చక్రాలున్నాయి. వాటిని ఆంగ్లేయులు ఇరవై నాలుగు గంటలు అని కూడా చెప్తారు. ప్రస్తుతం చూసుకుంటే మన వాడుకలో కూడా అదే వాడుతున్నాం. ఇక మూడో ఆలయానికి చూసుకుంటే పురాణ కథనం ప్రకారం ఇరవై నాలుగు మంది మహారుషులు వారి మంత్రశక్తిని ఈ ఇరవై నాలుగు బీజాక్షరాలతో నిక్షిప్తం చేశారు. అశోకుని ధర్మచక్రంలో ఉన్న ఈ ఇరవై నాలుగు చువ్వలు, వేటినైతే మనం స్పోక్స్ అంటామో ఇంగ్లీష్లో, వాటికి ఇవి ఇరవై నాలుగు కూడా వాటి ప్రతీకలు అన్నమాట. దాన్నే మనం సమయచక్రం అని కూడా అంటున్నాము. ఇక నాలుగవది చూస్తే జైన సిద్ధాంతంలో ఇరవై నాలుగు తీర్థాంకరులు. ఇందులో అవైదిక మతమైనప్పటికీ, ఈ జైన సిద్ధాంతం అనేది అవైదిక మతమైనప్పటికీ వాటి మూలం మాత్రం మన వేదమే. ఇక ఇరవై నాలుగు కేశవనామాలు, ఇక ఇరవై నాలుగు తత్వాలు. ఇందులో చూసుకుంటే ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు, పంచతన్మాత్రలు, ఐదు మహాద్భుతాలు, ఇక బుద్ధి, ప్రకృతి, అహంకారం, మనసు, ఇవన్నీ చూసుకుంటే మనకి ఇరవై నాలుగు వస్తాయండి. ఇక ఛందస్సులో ఒకానొక గొప్ప ఛందస్సు గాయత్రి పేరు మీదే ఉందని కూడా చెప్పొచ్చు. మనకి భగవద్గీతలో కృష్ణుడు కూడా చాలా రకాలుగా సెలవిచ్చాడు.
ఇక రామాయణంలో చూస్తే ఇరవై నాలుగు సహస్ర శ్లోకాలు ఉన్నాయి. ఇక రామాయణం గాయత్రి మంత్రాన్నే ప్రతిపాదిస్తోంది. కావాలంటే మీరే ఒకసారి తరచి చూడండి. ఒకటి, వెయ్యిన్నొకటి, రెండు వేల ఒకటి, మూడు వేల ఒకటి, నాలుగు వేల ఒకటి అలా చూసుకుంటే ఇరవై మూడు వేల ఒక శ్లోకం వరకు గనక చూస్తే మీకు గాయత్రి మంత్రమే కనబడుతుంది. దీన్ని గాయత్రి రామాయణం అని కూడా అంటారు. ఇక ఒక వీణలో ఇరవై నాలుగు చిర్రలుంటాయి. సంగీత శాస్త్రం తెలిసిన వాళ్ళు దీన్నే గాయత్రి ఉపాసన అని కూడా అంటారు. మన వెన్నుబాములో ఇరవై నాలుగు మృదులాస్తులుంటాయి. ఇంగ్లీష్లో అయితే కార్టిలేజ్ అంటారండి. వాటికి అధిదేవతలే గాయత్రి మంత్రాక్షరాలన్నమాట. ఇక నగాయత్రి త్రాహ్యపరం మంత్రం, న గాయత్రి త్రాహ్యపరం మంత్రం నమాతః పరం దైవతాం అన్నారు పెద్దలు. ఇరవై నాలుగు బీజాక్షరాలతో కూడిన ఈ గాయత్రి మాటను ఒక్కసారి జపిస్తే చాలు, సర్వ పాపాలు హరిస్తాయంటారు, సకల దోషాలు తొలగిపోతాయంటారు. సకల దేవతా స్వరూపం ఆ గాయత్రి మాత, రామాయణ సారం ఆ గాయత్రి మాత, కోరికలు తీర్చే మంత్రరాజం ఆ గాయత్రి మాత, విశ్వశాంతికి పరిష్కారం ఆ గాయత్రి మాత, సకల కోరికలు తీర్చేటి మహామంత్రం ఆ గాయత్రి మంత్రం. బీజాక్షర సంపుటిగా గాయత్రి, అలాంటి గాయత్రి మాతను నిజంగా పూర్వజన్మ సుకృతం అనే చెప్పాలి. ఇదండి ఈరోజు తమసోమ జ్యోతిర్గమయ కార్యక్రమం. వచ్చే మరో అంశంతో మళ్ళీ కలుద్దాం.